నిన్న kadapa palakondalu ఏరా వాళ్ళది పుట్టింటికలుంటే పోయినా. ఇక్కడ స్వామి టెంపుల్ వెనక వైపున అలా పోతూ ఉంటే అక్కడ jaladhara vinayaka అని బోర్డు చూసిన. ఇదేందబ్బా ఎన్ని రోజుల నుంచి పాలకొండకు వస్తాను ఎప్పుడు ఇది చూడలేదే అని ఆ బోర్డు పక్కన ఉన్న సింబల్స్ని పట్టుకొని అలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా నడుచుకుంటూ లోపలికి పోతే అక్కడ ప్రకృతి మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక మహిమాన్విత రూపాన్ని చూసి ఆశ్చర్యపోయినా. ఇంతకేమిటంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి పాలకొండలోని నీటి ధారలతో ఒక రాయి ఏమైందంటే మహిమాన్విత vinayaka రూపాన్ని పొందింది. అక్కడ ఉన్నటువంటి మరియు ఆ ప్రాంతాన్ని వెలుగులోకి తెచ్చినటువంటి శ్రీనివాస్ గారిని అడిగితే దాదాపు ఒక four and half years back ఒక సాధువు మీకు ఒక వినాయకమైన చూపిస్తారా అండి అని ఆ కంప చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని తొడకపోయి వాళ్ళకు చూపించిన తర్వాత అంతర్ధానం అయ్యాడట. అందరి విశ్వాసం ఏమంటే సాక్షాత్తు ఆ గణేశుడే ఇలా కంప చెట్ల మధ్య పూజా పునస్కారాలు లేకుండా ఇక్కడ ఉన్నాను, కనీసం ఇక మీదటైనా కానీ నన్ను పూజించండి అని ఆయనే ఈ ప్రాంతాన్ని వెలుగులోకి తెచ్చినారని భావిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ మహిమాన్విత ప్రదేశాన్ని దర్శించి పది మందికి ఈ ప్రదేశాన్ని తెలియజేసి ఆ గణేశుని యొక్క కరుణా కటాక్షాలు పొందుతారని భావిస్తున్నాను. ఇటువంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మా వీడియోను లైక్ చేసి పది మందికి షేర్ చేయండి.